హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో రావటం జరుగుతుంది. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఇలా చేయటం వల్ల మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు త్వరగా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. హాయ్ అండి, నమస్తే. సో మనం ప్రజెంట్ ఈ యొక్క వాతావరణం కూడా చక్కగా చల్లగా ఉంది. సో అన్ని చోట్ల కూడా ప్రజెంట్ అయితే లైట్ గా అక్కడక్కడ వానలు పడుతూ ఉన్నాయి. సో మనకి చక్కగా సక్సెస్ఫుల్ గా మనము సీడ్స్ తో పాటు అన్ని రకాలైనవి ఇవ్వాల్సినవి కూడా కంటిన్యూగా ఇస్తూ ఉన్నాము. సో ఈ రోజు మన ఈ వీడియో ఏమిటి అంటే చామంతి. సో చామంతి గురించి మనం వీడియో చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా గార్డెన్ లో సరదాగా కొన్ని మొక్కలు ఆ ఫ్లవర్ సీడ్స్ పెంచుతూ ఉంటారు. సో ఈ సరదాతో పాటు కొన్ని మెయిన్ మెయిన్ ఫ్లవర్ సీడ్స్ లో ఒక అరుదైన మొక్క ఏదైనా ఉంది అంటే అది చామంతి. సో ఎందుకు అంటే మనకి చామంతి ద్వారా టూ టైప్స్ గా మనకి యూజ్ ఉంటుందండి. సో ఫ్లవర్స్ ని మనము దేవుళ్ళకి కానీ, లేకుంటే ఫ్లవర్స్ డెకరేషన్ కానీ, లేకుంటే దానికి ఉపయోగపడుతూ ఉంటుందండి చామంతి. సో ఇప్పుడు మనం ఇచ్చే ఈ యొక్క చామంతి మంచి క్వాలిటీతో మనము ఆ షాప్ saplings అనే మనం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో ఈరోజు మన ఈ వీడియో ఏమిటి అంటే మనం ఈరోజు మన సబ్స్క్రైబర్స్ కి సూపర్ డూపర్ క్వాలిటీతో చామంతి saplings మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సో ఎన్ని కలర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము, ఎన్నెన్ని మనము క్వాలిటీ ఇస్తున్నాం అని చెప్పేసి అని పూర్తి సమాచారం మనం ఈరోజు అప్లోడ్ ఇస్తున్నాం. కాబట్టి వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. సో మనం ఈరోజు చామంతి saplings అనేవి మన సబ్స్క్రైబర్ అందరికి కూడా మనము మంచి క్వాలిటీతో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. అవి కూడా ఆరు రంగులతో అవి కూడా ఆరు రంగులతో మనము చామంతి saplings అనేవి ప్రజెంట్ మనం ఈరోజు బుకింగ్ అనేది స్టార్ట్ చేసామండి. సో ఇప్పుడు నుంచి మనము బుకింగ్ అంతా స్టార్ట్ చేసిన తర్వాత మనము ఒక టూ డేస్ తర్వాత మొత్తం కూడా మనము ప్యాకింగ్ అనేది చేస్తూ ఉంటామండి. సో ప్రజెంట్ మనము ఆల్రెడీ బయట ఫార్మర్కి అనేవి కూడా మనము బల్క్ ఆర్డర్ లో ఫార్మర్కి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి చామంతి saplings. సో మన దగ్గర మంచి క్వాలిటీ చామంతి saplings అనేవి ఆరు రకాలైనవి ఉన్నాయండి. సో వీటిలో ఏంటంటే ఈ ఆరు రకాలైన saplings అనేవి ఏ విధంగా ఉంటాయి, సైజ్ ఏ విధంగా ఉంటాయి అని చెప్పేసి అనుకుంటే మీకు సైజు సాప్లింగ్ సైజ్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుందండి. సాప్లింగ్ సైజ్ వచ్చేసి ఈచ్ వన్ ఆ సాప్లింగ్ సైజ్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకి మన చెయ్యి అంత ఉంటుందండి. సో బయట మార్కెట్ లో saplings అంటే ఓన్లీ ఇంతవరకే ఉంటుంది. మూడు ఇంచెస్ మనకి సాప్లింగ్ బయట మార్కెట్ దొరుకుతుంది కదా. మన దగ్గర ఏంటంటే నాలుగు నాలుగు ఇంచెస్ వరకు కూడా, నాలుగు నుంచి ఐదు ఇంచెస్ వరకు కూడా మన దగ్గర saplings అనేవి ప్రజెంట్ మన దగ్గర సేల్ లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు ఎగ్జాంపుల్ పర్పస్ కోసం చూపిస్తున్నానండి. సో వీటికి మేము ఇచ్చే ప్రతి ఒక్క saplings కూడా మీకు కింద రూట్స్ వస్తాయండి. మీకు రూట్స్ బౌల్ అనేది మీకు saplings అనేవి రూట్స్ బౌల్ వస్తాయండి. సేమ్ మీకు ఇదే ఇదే క్వాంటిటీలో మీకు saplings వస్తాయండి. సో మనము మన గార్డెన్ లో ఆల్రెడీ saplings అనేవి ఒకటి, రెండు, మూడు, నాలుగు కలర్లు అయిన saplings అనేవి మనం ఆల్రెడీ మనం పెట్టామండి. చూడండి, ఇగో నాలుగు కలర్స్ అయిన saplings ఆల్రెడీ మన గార్డెన్ లో పెట్టాము. అన్ని కూడా అన్ని కూడా చక్కగా మంచిగా మనకి మొత్తం బ్లూమింగ్ అయిపోయి మనకంతా కూడా గ్రీన్ లీఫ్ తో మంచిగా ఉందండి. ఇవి పట్టుకుంటేనే ఇలా చేత్తో నలుపుతుంటేనే మంచి కమ్మటి వాసన మనకి చామంతి వస్తుందండి. సో మన దగ్గర ప్రజెంట్ చామంతి saplings అనేవి దాదాపు ఆరు రకాలైన చామంతి saplings మనం ఈరోజు మన సబ్స్క్రైబర్స్ కి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో వాటిలో మెయిన్ కలర్ వచ్చేసండి yellow, yellow colour and white. White లోనే ముద్ద చాలా బిగ్ సైజ్ వస్తుంది వైట్ కలరు. దాంతో పాటు డికాక్షన్ అంటే డికాక్షన్ కలరు, దాంతో పాటు carrot, carrot colour, purple colour, red mix colour అని మనం ఈరోజు ఇస్తున్నామండి. సో ఇవన్నీ కూడా ఆరు రకాలైన ఆరు రకాలైన చామంతి saplings కూడా మీకు సూపర్ క్వాలిటీతో ఉంటుందండి. ఇదంతా కూడా only ఫార్మర్ వెరైటీ. రైతులకి మేము ఏవే ఎవరికైతే డిస్ట్రిబ్యూట్ చేస్తామో ఆ అంటే రైతులకి మేము ఇస్తాం మనము saplings, అవే మీకు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో రైతులకు ఒక రకము, మీకు ఒక రకం కాదు. ఎవరైతే మన దగ్గర రైతులు కానీ లేకుంటే CTG ఎవరైతే టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటారో వారికి వీరికి ఒకే క్వాంటిటీ ఒకే కలర్ మనం ఇస్తున్నామండి. రైతులకు ఏ విధంగా అయితే లాభం వస్తుందో మీ గార్డెన్ లో పెట్టుకున్న తర్వాత కూడా మీకు కూడా మంచిగా అట్రాక్షన్ వస్తుందండి. అయితే రైతులకి మీకు స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనము సాప్లింగ్ ఇచ్చే ఇచ్చిన తర్వాత మనము ఈ యొక్క బాక్స్ ప్యాకింగ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేలోపు ఏమవుతుందంటే మొక్క అంతా కూడా డల్ అయిపోతుందండి. ఆటోమేటిక్ డల్ అయిపోతుంది కదా. అలా డల్ అయిపోయినా సరే మీకు ఏమీ కాదు, మీకు కింద రూట్స్ ఉన్నాయి కాబట్టి మన గార్డెన్ లో పెట్టుకున్న విత్ ఇన్ మనకి ఫైవ్ డేస్ నుంచి ఒక ఫోర్ నుంచి ఫైవ్ డేస్ లో మళ్ళీ మనకు చక్కగా మొక్క అంతా కూడా యాక్టివ్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ప్రజెంట్ అది ట్రావెల్లో మీ ఇంటికి వస్తుంది కాబట్టి కొంచెం మొక్క డల్ అయిపోతుంది. సో తర్వాత మళ్ళీ మీకు యాక్టివ్ అయిపోతుంది. సో చామంతి అంటేనే మనకి త్వరగా జర్మినేషన్ అవుతుంది, త్వరగా క్రాప్ వస్తుందండి. సో చామంతిలో మీకు హెవీగా బుషిగా బుట్టగా రావాలి, బాగా గుబురుగా మనకు ఒక పాట ఒక పాటలు పెట్టేసుకుంటే మనకి చామంతి అంతా చుట్టూరు కూడా బాగా గుబురుగా రావాలి అంటే మీరు ఆ ఎక్కువగా ఫ్లవర్స్ కూడా రావాలి అంటే మనము సాప్లింగ్ అనేది ఒక సాప్లింగ్ అనేది మనము ఆ ఇచ్చినప్పుడు ఆ సాప్లింగ్ మనం పాట్లో పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకున్న తర్వాత మొక్క పెరిగే క్రమంలో మొక్క ఎప్పుడైతే మనకి హైట్ అవుతుందో హైట్ అయ్యే క్రమంలో మనకి ఈ యొక్క ఈ యొక్క చిగురు ఉంటుంది కదండి, పైన వచ్చే లేత చిగురు, దీన్ని మనము ఇలా ఇలా కట్ చేసేయాలి. ఈ చిగురుని మనము ఇలా కట్ చేయటం వల్ల ఇక్కడ నుంచి మళ్ళీ మనకి బ్రాంచ్ రాదండి. సో మనకి మళ్ళీ మనకి పక్క నుంచి బ్రాంచ్ వస్తాయి. అలా మనకి ఎక్కువగా బ్రాంచెస్ రావటం వల్ల మనకి ఎక్కువగా మనకి చుట్టూరు కూడా బ్రాంచ్ వచ్చేసి మనకి ఫ్లవర్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయండి. సో చామంతిలో మెయిన్ టెక్నిక్ మెయిన్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చామంతి మొక్క పెరిగే దశలో మన పైన ఉన్న కొనని తుంచేయటం వల్ల మనకి కొత్తగా పక్కన కొత్తగా మన మళ్ళీ మనకి చిగురులు వచ్చి మనకి ఎక్కువగా బుషిగా బుట్టగా రావటం వల్ల మనకి ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది చామంతిలో. సో మనం ఇచ్చే వెరైటీ అంతా కూడా ముద్ద మన ముద్ద ముద్దగా ఉంటాయండి. హెవీగా బాగా విపరీతమైన ఫ్లవర్స్ తో మనకి మన గార్డెన్ అంతా కూడా అల్లాడిపోతుందండి. సో మనం ఈరోజు ఆరు సాప్లింగ్స్ మనం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. ఈ ఆరు సాప్లింగ్స్ ఈ ఆరు సాప్లింగ్స్ కూడా ఈచ్ వన్ వచ్చేసి ఐదు ఇస్తామండి. అంటే ఒక్కొక్క కలర్ వచ్చేసి ఐదు ఇస్తామండి. అంటే ఆరు ఐదుల ముప్పై, అంటే ఒక్కొక్క సాప్లింగ్ వచ్చేసి ఐదు ఇస్తాం కాబట్టి మన దగ్గర ఆరు కలర్లు ఉన్నాయి. ఆరు కలర్లు కూడా ఈచ్ సాప్లింగ్ వచ్చేసి ఐదు ఇస్తామండి. ఐదు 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 ఆరు ఐదులు ముప్పై, అంటే ఆరు ఇంటూ ఐదు ముప్పై ముప్పై మనము మొక్కలు మనం ఈరోజు ఇస్తున్నామండి. ఈ ముప్పై సాప్లింగ్స్ మీరు తీసుకోవటం వల్ల మీకు మంచి గార్డెనింగ్ అంతా కూడా తలతల ఆడిపోతుంతో పాటు వాసన సువాసన మీకు సూపర్ గా వస్తుంది ఈ యొక్క చామంతిలో. సో మనం ఈరోజు చామంతి వచ్చేసి white, yellow, decoction, carrot, red mix and purple colour మనం ఈరోజు ఆరు రకాలైన యొక్క సాప్లింగ్స్ మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో మనము డిటిడిసి కొరియర్ ద్వారా వీటిని మనము సప్లై చేస్తున్నాం కాబట్టి మీ దగ్గరలో డిటిడిసి కొరియర్ ఉంది సార్, మాకు డిటిసి డిటిడిసి కొరియర్ అనేది త్వరగా మా ఇంటికి వస్తుంది అని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే మెసేజ్ చేయండి. మాకు చాలా దూరం ఉంటుందండి, డిటిడిసి రావడానికి చాలా మాకు టైం పడుతుంది అన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవద్దు. ఎందుకంటే మీరు రిస్క్ మీరు రిస్క్ పడటంతో పాటు మాకు కూడా రిస్క్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరికైతే డిటిడిసి సౌకర్యం అనేది మాకు దగ్గరలో ఉంది, త్వరగా మాకు డెలివరీ వస్తుంది అని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే చక్కగా ఈ యొక్క చామంతి సాప్లింగ్స్ అనేది మీరు ఆర్డర్ చేసుకోండి. సో ఈరోజు ఈ ముప్పై సాప్లింగ్స్ వచ్చేసి మీకు ముప్పై సాప్లింగ్స్ వచ్చేసి మీకు కేవలం మూడు వందల యాభై రూపాయలకి మనము వీటిని మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో మనము ముప్పై సాప్లింగ్స్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలకి మనము ఫ్రీ డెలివరీతో మొత్తం ట్రాన్స్పోర్ట్తో మొత్తము డిటిడిసి కొరియర్తో కలుపుకొని మీకు ముప్పై సాప్లింగ్స్ గాను మీకు మూడు వందల యాభై రూపాయలకి మనం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో ఎవరికైతే ఈ యొక్క మంచి ఆరు కలర్ అయిన చామంతి సాప్లింగ్స్ అనేవి కావాలనుకుంటున్నారో వారు చక్కగా what's up లో ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రజెంట్ మనము ఆర్డర్స్ అన్ని కూడా తీసుకుంటున్నాము. సో ఎప్పుడైతే ఆర్డర్స్ అన్ని కూడా బల్క్ అవుతాయో అప్పుడు మనం అన్నింటినీ కూడా ఒకేసారి మనము డిస్పాచ్ చేస్తామండి. సో మీ ఇంటికి నాలుగు నుంచి ఐదు రోజులు వచ్చినా సరే సాప్లింగ్స్ కి మీకు ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదు. ఎందుకంటే కింద రూట్స్ ఉంటాయి కాబట్టి ఆ రూట్స్ కి మేము మళ్ళీ కొత్తగా ప్యాక్ చేసి దాంట్లో కోకో ఫిట్ చేసుకొని మొత్తం కూడా హెవీగా టైట్ గా మేము వాటిని కడతామండి. సో దీని ద్వారా ఏంటంటే రూట్స్ చక్కగా లోపల స్ప్రెడ్ అయిపోయి మీ ఇంటికి రాగానే మొక్క ఫ్రెష్ గా ఉండటానికి కూడా అవకాశం అనేది ఉంటుందండి. ఒకవేళ మొక్క అనేది డల్గా అయినా సరే మన గార్డెన్ లో మన పాట్ లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ వాటి నుంచి మనకి మళ్ళీ చిగురులు వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. సో ఈ చామంతి సాప్లింగ్స్ లో మనం ఈ రోజు ఇవ్వటం వల్ల CTG గ్రూప్ వాళ్ళకి మెయిన్ మెయిన్ బెనిఫిట్ ఏమిటి అంటే ఇది వాసన వచ్చే గుత్తులుగా కాసే చామంతి అండి. సో మనకి ఇటు వాసన వస్తుంది, ఫ్లవర్స్ కూడా మనకు గుత్తులుగా వస్తాయి. ఇంకొక మెయిన్ మెయిన్ థింక్ ఏంటంటే ఈ చామంతి ఒకసారి మన గార్డెన్ లో పెట్టుకున్న తర్వాత ఎప్పుడైతే మనకి ఫ్లవర్స్ అయిపోతాయో అప్పుడు మనము ఒక హాఫ్ అంటే ఒక అరడుగు ఉంచేసి మిగతా అంతా కూడా మనము కట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనకి మళ్ళీ బుట్టగా వచ్చేసి మనకి ఫ్లవర్స్ వస్తాయండి. సో అలాంటి చామంతి saplings మనం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. రానున్న కొన్ని రోజుల్లో కూడా మళ్ళీ కొత్త వెరైటీస్ అనేవి కూడా అంటే దాదాపు యాభై నుంచి వంద రకాలైన కలర్స్ కూడా ఉన్నాయి. రానున్న రోజుల్లో వాటిని కూడా మనము ఇంప్రూవ్ చేసి మీకు తక్కువ ధరకి ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటామండి. సో బయట మార్కెట్లో రేట్ అనేవి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, బట్ మన సబ్స్క్రైబర్ కూడా మంచి క్వాలిటీతో అండి. సో బయట మార్కెట్లో మూడు ఇంచులు రెండు ఇంచులే సాప్లింగ్ ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఆల్మోస్ట్ ఐదు ఇంచుల వరకు కూడా సాప్లింగ్ అనేది మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో దీనివల్ల ఏంటంటే కాండం అనేది హెవీగా ఉంటుంది, రూట్స్ ఎక్కువగా ఉంటాయి, మనము చక్కగా బ్రాంచెస్ వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. ఇది కూడా only ఫార్మర్ చామంతే మీ అందరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. ఎవరైతే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసుకుంటున్నారో, ఎవరైతే ఫ్లవర్స్ ప్లాంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరికైతే చామంతి మొక్కలు అంటే చామంతి పువ్వులు ఇష్టమో వారు చక్కగా what's up లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనం మంచి హెవీ క్వాలిటీ ప్యాకింగ్ తో మనము డిస్ట్రిబ్యూట్ చేస్తామండి. సో ఎవరికైతే ఆరు రకాలైన చామంతి సాప్లింగ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే చక్కగా what's up లో ఆర్డర్ పెట్టేసుకోండి. చూడండి, నేను సరదాగా నేను సరదాగా చామంతి సాప్లింగ్స్ కూడా మన అంటే ఎక్కువగా మేము ఫార్మర్ రైతులకు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాము. సో సరదాగా మన గార్డెన్స్ మన గార్డెన్లో పెడదాము, సరదాగా కుండీలో పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో రిజల్ట్ చూసి వీడియో చేద్దామని చెప్పేసి అనుకున్నామండి. ఇది వచ్చేసి ఇగో ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ ఫ్లవర్ వచ్చేసి మనం కేవలం వన్ మంత్ అండి. ఇది ఒక నెలలోనే మనం చూడండి మనకి ఏ విధంగా వచ్చేసిందో. అది కూడా వీటిని ఇంకా కట్ చేయలేదు, ఇంకా పైన కొన కట్ చేయలేదు. ఇది కట్ చేస్తే మళ్ళీ మనకి కొత్తగా పక్క నుంచి కూడా ఆ బ్రాంచెస్ వస్తూ ఉంటాయండి. సో ఇలాంటి మంచి ఫార్మర్కి ఇచ్చే చామంతి మీకు కూడా saplings కావాలంటే చక్కగా మన what's up లో ఆర్డర్ చేసుకోండి. మనము మూడు వందల యాభై రూపాయలకే ముప్పై saplings ఆరు కలర్స్ మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అది కూడా డిటిడిసి కొరియర్ ద్వారా స్పీడ్ డెలివరీకి మనం ట్రై చేస్తున్నామండి. సో.